పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ప్రకాష్ చౌక్ సెంటర్లో why not electronics ముప్పై ఐదవ షోరూంను ప్రారంభించారు. L G electronics Vijayawada manager Kishore Babu షోరూంను ప్రారంభించారు. Why not సంస్థ ప్రొప్రైటర్ రాయుడు షోరూం ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. అలాగే టూ టౌన్లోని మొదటి బ్రాంచ్ను సమీపంలోని మరో భవనంలోకి మార్చామని షోరూం ప్రొప్రైటర్ తెలిపారు.
వైనాట్లో మనకు మంచి ప్రోడక్ట్ తో పాటు మంచి సర్వీస్ ఎప్పుడు అందిస్తూ ఉంటారండి. ఎప్పటికప్పుడు సర్వీస్ ఇంప్రూవ్ చేస్తూ ఉంటారు. అలాగే మంచి ఫైనాన్స్ సదుపాయాలు, క్యాష్ బ్యాక్ ఆఫర్లతో కూడా కస్టమర్కు మంచి సర్వీస్ తో ఈ రోజు మనం ముప్పై ఐదు షోరూమ్ ఓపెన్ చేయడానికి ఎంతో ఎంతగానో కృషి చేస్తున్న వాళ్ళ సిబ్బందికి, కస్టమర్లందరికీ ధన్యవాదాలు. అలాగే ఇలాంటి షోరూమ్లు ఎన్నో ఓపెన్ చేయాలని, అతి త్వరలోనే యాభై షోరూమ్ ఓపెన్ చేయాలని కోరుకుంటూ రాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ షోరూమ్ why not చరిత్రలో ముప్పై ఐదో షోరూమ్, అలాగే భీమవరంలో రెండో షోరూము. భీమవరం వన్ టౌన్ లో ఈ షోరూమ్ ప్రారంభించడం మాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఆరు సంవత్సరాల క్రితం భీమవరంలో మా మొదటి షోరూమ్ ఓపెన్ చేసినప్పుడు కస్టమర్లు ఎంతగానో ఆదరించి ఇప్పుడు కూడా హైయెస్ట్ సేల్, ఏ షోరూమ్ చేయనంత హైయెస్ట్ సేల్ చేసి ఆ రికార్డు అలాగే ఉంది. అలాగే why not అనేది మీ లోకల్, మేము మీ వాళ్ళం, ఇక్కడే ఉండి మీ గురించే ఎంతో తాపత్రయపడుతూ ఈ షోరూమ్ని చాలా రూరల్ కూడా, చాలా ఇంటీరియర్ గా కూడా తీసుకొచ్చాం. మీకు పెద్ద పెద్ద సిటీల్లో దొరికే ప్రతి ఫెసిలిటీ, అలాగే ప్రతి బ్రాండ్, ప్రతి ఆఫర్, ప్రతిదీ కూడా మీకు ప్రతి చోటకి మా why not ఉన్న ప్రతి చోటన కూడా మీకు అవైలబుల్ గా ఉంది. సో మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ఎంతో ఆ, ఆనందిస్తూ ఇంకొకసారి అందరికీ కూడా హృదయ- హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.